దీనికి ఇంకేదన్నా దారి కూడా ఉందేమో ఒకవేళ ఉంటే.
గైస్, ఈరోజు మనం అయితే Serenity Hills అని ఒక హిల్ స్టేషన్కి వెళ్తున్నాము. చూడండి ఫారెస్ట్ ఎంత వియర్డ్గా ఉందో, మొత్తం కాల్ చేస్తున్నారనమాట. కౌంటర్ ఫైర్ యాక్టివిటీ చేస్తుంటారు మేబీ నాకు తెలిసి. అప్పుడప్పుడు సమ్మర్ సీజన్లో ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. మీరు గమనించవచ్చు, ఇక్కడ దేవుడి బొమ్మలు, దేవుడి విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే తనపల్లి టెంపుల్ కనపడుతుంది. ఇది కృష్ణుడి టెంపుల్. ఇక్కడైతే మనం స్టెప్స్ స్టెప్స్ పైన cycling, పైన Serenity Hills ఉందంట. శివయ్య టెంపుల్ చాలా బాగుంటుందంట. అందుకని ఈరోజు ఈ సాహసం చేస్తున్నాము. లాస్ట్ టైం చాలా పచ్చగా ఉండింది తేజ, కానీ ఇప్పుడంతా కాల్ చేస్తున్నా. ఎవరో మహర్షుల విగ్రహాలు ఉన్నాయి, చూ చూసుకోవచ్చు మీరు అక్కడ చూడండి. మహర్షి విగ్రహాలు చూడొచ్చు గైస్, మీరు చూడండి. అయ్యో స్కిడ్ అయిపోతుంది. తేజ అయితే చూడండి కంప్లీట్గా మెట్లను వదిలేసి ఆఫ్ రోడ్డు మార్గంలో వెళ్తున్నాడు అనమాట. నేను కూడా అదే ఫాలో అయిపోతా ఉన్నా. నా బైక్ ఏందో కుయ్ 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 అంటే సౌండ్ వస్తానే ఉంది, చాలా ఇరిటేషన్గా ఉంది, చాలా భయంకరంగా ఉంది కదా. ఇలాంటి వియర్డ్ లొకేషన్స్కి మామూలుగా ఎవరు రాలేరు అనమాట. మేమేదో సైకిల్ తొక్కుకుంటా వేరే వాళ్ళు రెఫరెన్స్ చేస్తే ఇలా వచ్చాము. చూడండి, ఆల్మోస్ట్ మేము హాఫ్ ఆఫ్ the hill అయితే ఎక్కాము. అక్కడి నుంచి అక్కడ మీరు చూసుకోవచ్చు, అక్కడ తనపల్లి టెంపుల్ అనమాట, తనపల్లి సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్. ఏం తేజ పరిస్థితి? పదా బా. What is what an idea సార్జీ.
ఎక్కిద్దాం. అది సూపర్ ఐడియా.
మనం కిందకి దిగేటప్పుడు దీని మీద వెళ్తాం, కిందకి తొక్కుని
అమ్మా ఇంకేంలే. What happen
ఇట్లా పక్కన పక్కన వర్కౌట్.
గైస్, మనమైతే ఆల్మోస్ట్ స్టెప్స్ వే అయితే రీచ్ అయిపోయాము. హిల్స్ ఇక్కడికి చేరుకున్నాం అనమాట. బుద్ధుడు బొమ్మను చూడండి. కానీ ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, మేము ఒక చాలా పెద్ద తప్పు చేసాం. నీట్గా రోడ్డు ఉంది, కానీ స్టెప్స్ ఎక్కువ వచ్చామన్నమాట తెలియక. చూడండి, హ్యాపీగా సైకిల్ వేసుకొని వచ్చేయచ్చు. ఇలా వెళ్తే Serenity Hills వచ్చేస్తుంది. పదండి వెళ్తూ మాట్లాడుకుందాం. నా ఛానల్కి అయితే ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. మీరు ఇచ్చే లైకులు, సబ్స్క్రిప్షన్స్ అవే మాకు మోటివేషన్ అన్నమాట. Tirupati లో ఇలాంటివి చాలా దాగి ఉన్నాయి. ఇవన్నీ నేను ఎక్స్ప్లోర్ చేయాలంటే మీ దగ్గర నుంచి నాకు కావాల్సింది ఓన్లీ సపోర్ట్ మాత్రమే. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీ మాటలకి బహుగుండ్రముగా ఉన్నది
చెప్పు గైస్, చూడండి మీరు, ఏదో విచిత్రమైన పుష్పం ఉంది ఇక్కడ. మొత్తం ఈ చెట్టు అంతా ఇలాంటి పుష్పాలే ఉన్నాయన్నమాట. లొకేషన్ అయితే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఏదో టెంపులే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ టెంపుల్, ఈ కొండపైన టెంపుల్ నిర్మించడం అనేది చాలా మంచి విషయం కదా. ఏం టెంపుల్ ఇది?
తెలియట్లే.
వినాయకుడు, లోపల సుబ్రహ్మణ్యం స్వామి కాదా, గద పట్టుకో ఉన్నారు స్వామి. ఫ్రెండ్స్, మనకైతే ఈ ఏ టెంపుల్ అనేది అర్థం కావట్లేదు. ఇక్కడ బోర్డు కూడా లేదనమాట. వినాయకుడు అయితే ఉన్నాడు, కానీ లోపల విగ్రహం ఏమో అర్థం కావట్లేదు. చూద్దాం, పైకి వెళ్ళి చూద్దాం. ఇలాంటి Temples ఇంకా ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఊడిందని అక్కడి నుంచి ఆధారం కదా, అక్కడి నుంచి చూసాను.
ఎక్కడి నుంచి? ఓకే ఓకే గైస్, మీరు చూసుకోవచ్చు.
ఎటు పోయింది
ఇక్కడ చూడండి ఈ లొకేషను ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ చెరువు ఉంది, కొండ ఉంది, పొలాలు ఉన్నాయన్నమాట. ఆసమ్గా ఉంది లొకేషన్. ఇక్కడి నుంచి అల్టిమేట్ వ్యూ అనమాట.
గైస్, ఇలాగ ఎప్పుడన్నా ఎండుటాకులు ఉన్నప్పుడు దానిపైన వెళ్ళాలనుకున్నప్పుడు ఒక రాయి ఎట్టి ఇలాగేయండి. ఎందుకంటే ఏదన్నా పాములు గీములు పురుగులు ఏదన్నా ఉంటే అటు పడిపోతాయి అన్నమాట. అప్పుడు మనం హ్యాపీగా వెళ్ళొచ్చు. కష్టపడి ఎక్కుతున్నాం కొండని, బీభత్సంగా ఉంది ఈ కొండ.
బాగా డెవలప్ చేసి ఉండాలి. ఎందుకో రాజకీయంగా వదిలేసినారో ఏమో చూడండి, ఎంత ఇదిగా ఉంది పాతది.
అసలు ఇంత డెవలప్ చేసి మధ్యలో ఎందుకు వదిలేసినట్టు
అదే కదా
చూడండి అసలుకి. గైస్ చూడండి, ఇక్కడ సెరెనిటీ టెంపుల్ పైన చాలా మంచి మంచి విగ్రహాలు, అసలుకి ఎవరికి తెలియని గుడి అన్నమాట ఇది. కానీ ఇది డెవలప్ చేస్తే Tirupati లో Tirupati జనాలు చాలా మంది ఇక్కడికి రావడానికి ఆసక్తి చూపిస్తారు. కానీ ఇక్కడ మధ్యలో ఎందుకు ఇలాగా గుడిని వదిలేశారో నాకైతే అర్థం కావట్లేదు. చాలా బాగుంది. ఇక్కడ మహర్షులు, సరస్వతీదేవి, ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ ఉంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్, శివుడు టెంపుల్ కూడా ఉంది పైన, శివయ్యది. కానీ దానికి ఎట్లాగ వెళ్ళాలనేది అర్థం కావట్లేదు. ఆ రూట్ కోసమే చెక్ చేస్తున్నాము. జై భవానీ, జై భవానీ.
అమ్మవారి టెంపుల్ భలే ఉందన్న.
గైస్ మీరు చూసుకోవచ్చు అమ్మవారిని, అసలు నిజంగా ఫేసు ఉన్నట్టే ఉంది కదా.
అవును
గూస్ బంప్స్ వస్తున్నాయి గైస్. జై భవానీ, జై భవానీ, జై భవానీ. గూస్ బంప్స్ వస్తున్నాయి, అసలు నిజంగా ఉన్నట్టు అక్కడ రూపం తెలుస్తుందన్నమాట. అమ్మా శతకోటి దండాలమ్మా, నిజంగా ఉన్నట్టే ఉంది తేజ.
Welcome to Serenity Hills. Almost మనము పీక్ పాయింట్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ సర్వేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. మహాశివుడు, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, సర్వేశ్వర తపోవనము. ఇక్కడ చిన్న కొలను లాగుంది, కోనేరు, నందీశ్వరుడు టెంపుల్, శివయ్య ఉన్నారనమాట. ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు తేజ.
నీళ్ళు చేపలు ఉన్నాయా?
మోటారు
కప్పలు కప్పలు ఉన్నాయి
కప్పలు ఉన్నాయా? చిన్న కోనేరు, కానీ ఇది డెవలప్ చేశారు, కానీ మధ్యలో ఎందుకు వదిలేశారు. కుంట్రపాకం. సో కప్ప చచ్చిపోయింది.
దానికి.
ఎక్కిచ్చు. ఓం నమ శివాయ శంభో శంకర, ఓం నమ శివాయ శంభో శంకర, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ సర్వేశ్వర ఆలయం. అవును, దీనికి మామూలుగా రావాలంటే ఎలాగా? చూడండి, ఇవైతే మా బైక్స్ అన్నమాట. ఈరోజు ఈ కొండని ఎక్కింది ఈ మౌంటైన్ బైక్స్ తోటి. నిజంగా మౌంటైన్ బైక్స్ ఉండడం వల్ల మేము ఇలాంటి కొండలకైతే రాగలుగుతున్నాము. Finally reached Serenity Hills question mark. దీనికి అర్థం ఏంది అంటే, నువ్వు ఏ మతానికి చెందినవాడివి, ఐడెంటిఫై your religion. నువ్వు హిందువా, ముస్లింవా, క్రిస్టియన్వా, అవి ఏమీ లేవు గైస్. ఇక్కడ కింద ఒక టెంపుల్ ఉంది, దానికి కూడా వెళ్దాము. అక్కడైతే మూడు ఉన్నాయి, టెంపుల్ ఉంది, చర్చ్ ఉంది, మాస్క్ ఉంది. ఇదైతే శివయ్య టెంపుల్. ఈయన విష్ణు శంఖారావం చేస్తున్నాడు అనమాట.
చూసుకోవచ్చు the beauty of Tirupati. Venkateswara Swamy మొహము, కంప్లీట్గా ఇల్లులు ఉన్నాయన్నమాట. మొత్తం Tirupati అంతా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మనము చాలా పీక్ స్టేజ్లో ఉన్నాము.
Ready,
Ready, one two three start. అరే మిస్, కానీ next try. One two three start. Miss, ఇంక final chance. Ready, one two three hit. అది పడింది.
మిస్. ఈసారి పెట్టినా.
తేజ, ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఎందుకుందంటావు?
ఇప్పుడు మనము స్టార్టింగ్ నుంచి వచ్చాం కదా. స్టార్టింగ్లో మనకి స్టార్ట్ అన్ని దేవుళ్ళు ఉన్నారు. అమ్మవారు ఉన్నారు, వినాయక స్వామి, కృష్ణుడు, సమ్ దారిలో మనకి ఇంకా మసీదు, చర్చ్, చిన్న గుడి అన్నీ ఉన్నాయన్నమాట. ఫైనల్ ఎండింగ్కి వచ్చేసరికి అక్కడ శివాలయం ఉంది. అంటే head head of the department స్వామి అనమాట. మనకి అన్ని దేవుళ్ళకు పెద్దగా అనుకుంటాం కాబట్టి శివాలయము, దాని తర్వాత మహావిష్ణు ఆలయం అనమాట. అంటే ఆయన అంతా సర్వం నేనే అంటాడు కాబట్టి ఎండింగ్ ఆయన అనమాట.
ఓకే,
ఆయన వెనక జస్ట్ క్వశ్చన్ మార్క్, అంటే ఆయన తర్వాత ఇంకెవరు, అప్పుడు అన్ని సర్వము నేనే అని ఆయన తర్వాత నెక్స్ట్ ఇంకెవరు అంటే ఫైండ్ your self, అంటే ఇంకా నిన్ను నువ్వు తెలుసుకోవాలన్నమాట.
అవును.
ఆయన తర్వాత కూడా ఇంకా నువ్వు మళ్ళీ ఇంకా నువ్వు ఫైండ్ అవుట్ చేయాలి.
అవును.
అక్కడ శూన్యం, అక్కడ ఏం లేదు, జస్ట్ క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే ఫైండ్ your self, నిన్ను నువ్వు తెలుసుకుంటే that is the ending. So ending వచ్చి ఒక క్వశ్చన్ మార్క్. అది టెంపుల్ యొక్క స్పెషాలిటీ.
కానీ ఇక్కడ టెంపుల్ ఉంది, లోపల విగ్రహం కూడా లేదు కదా.
అదే అది ఎంటీ, ఇంకా ఎంటీ, అక్కడ ఏం ఉండదు, ఇంకా ఓన్లీ you your self. ఇంకా అక్కడ నువ్వు నిన్ను నువ్వు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. అది ఎక్సలెంట్ కాన్సెప్ట్ అది.
కానీ మంచి కాన్సెప్ట్ కదా. ఫైనల్ ఫైనల్గా అసలు ఏంది, దేవుడి తర్వాత ఏంది, నువ్వే. నిన్ను నువ్వు ఎతుక్కో, నువ్వు ఏంది, నువ్వు ఎలా, నువ్వు ఏం చేస్తున్నావు అనేదే కాన్సెప్ట్ కదా.
ఎస్, అవును అవును.
అసలు చాలా వండర్ఫుల్గా ఉందండి ఈ కాన్సెప్ట్. అసలు నాకు తెలిసి నేను Tirupati లో ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఇలాంటి టెంపుల్ ఇంతవరకు చూడలేదు అసలుకి. ఒక కొండపైన నెంబర్ ఆఫ్ చిన్న చిన్న Temples అన్నమాట. అమ్మవారి టెంపుల్ ఉంది, వినాయకుడి టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి, కృష్ణుడు, మహావిష్ణువు, బుద్ధుడు,
కృష్ణుడు ఉన్నాడు, బుద్ధుడున్నాడు.
ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు ఉన్నారు ఆల్మోస్ట్.
మహర్షులు ఉన్నారు, ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని దేవుళ్ళు, శివయ్య ఉన్నారు. అసలుకి చూడండి, ఇలాంటి కాన్సెప్టు అసలుకి మనకు Tirupati లోనే లేదనమాట. కానీ ఎవరో డెవలప్ చేసింది, చాలా బాగా డెవలప్ చేశారు. కానీ ఇది సెమీ ఫినిష్డ్గానే ఉంది. దీన్ని కానీ బాగా డెవలప్ చేసి పబ్లిసిటీ కానీ చేస్తే ఈ కొండ చాలా కలకలలాడిపోతుంది అనమాట. ఓం నమ శివాయ, శంభో శంకర. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మహాశివుడు విగ్రహం ఉంది, మహాశివుడు టెంపుల్ అనమాట. చాలా బాగుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ధ్వజస్తంభంలో మీకు సిలువ ఉంది, యేసు ప్రభు సిలువ. దాని తర్వాత శివుడు, శివలింగం. దాని తర్వాత అల్లా కనిపిస్తుందా, అల్లా. ఫైనల్గా ఏంది నువ్వు, what you are, question mark. అసలు నువ్వేంది దీంట్లో అనేది ఫైండ్ అవుట్ అనమాట. ఈ గుడి కాన్సెప్టే ఇది. నంది, నందికి కూడా సేమ్ అల్లా, శివలింగం ఉంది, యేసు ప్రభు సిలువ, దాని తర్వాత క్వశ్చన్ మార్క్. చాలా డిఫరెంట్గా ఉంది కదా అసలుకి. ఇలాంటి గుళ్ళు నేను ఎప్పుడూ చూడలేదు. మీరు ఒకవేళ చూసినట్లయితే ఎక్కడ చూశారు ఏందనేది కామెంట్లు అయితే పెట్టండి కింద. అలాగే ఏ ఊర్లో చూశారు, మీదే ఊరు అనేది కూడా పెట్టండి. గైస్, ఇప్పుడే డౌన్ హిల్ రైడ్ అయితే స్టార్ట్ చేసేసాము. వచ్చేటప్పుడు ఎంత కష్టపడ్డామో వెళ్ళేటప్పుడు అంత సుఖం అన్నమాట. చిన్నంగా నా రైట్ సైడ్ చూసుకోవచ్చు, మేము ఒక హిల్ పైన అయితే మౌంటైన్ బైక్స్ వేసుకొని మౌంటైన్ పైన మేము రైడ్ చేస్తున్నాము. చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మామూలుగా రాదు.
సైకిల్ పెట్టే
సైకిల్ పెట్టేద్దాం, ఎందుకా?
మనం చూసుకుని రావద్దు అక్కడ.
ఓ డౌన్లో ఉంది అదే.
ఇక్కడ దాకా వెళ్ళి పెట్టకుండా.
గైస్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ హిందూ, క్రిస్టియన్, ముస్లిం మూడు మతాలకు చెందిన వాళ్ళ వాళ్ళ యొక్క పవిత్రమైన దేవాలయం, చర్చ్ అండ్ మాస్క్ అయితే కనపడుతున్నాయి. ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్టెడ్ టెంపుల్ అని నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. ఓకే, నువ్వు ఏంది ఫైనల్గా ఈ గుడి కాన్సెప్ట్ అయితే ఇది ఇది సెమీ ఫినిష్డ్ టెంపుల్ లాగుంది. చూశారు కదా, ఇది ఒక హిడెన్ సీక్రెట్ టెంపుల్ అనమాట. నార్మల్గా ఎవరికీ తెలియదు. మేము మౌంటైన్ బైక్స్లో వచ్చి మేము ఎక్స్ప్లోర్ చేయబట్టి చాలామందికి తెలియచ్చు, కానీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి మన ఛానల్లో. ఇలాంటి వీడియోస్ కోసము stay tuned Janatha Travelider. Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. Jai Hind.